జై గాయత్రి. శ్రీ గురుభ్యో నమః. కర్ణయక్షిణి విద్య చాలా ప్రాచీనమైనది. ఇది ప్రమాదకరమైనటువంటిది. ఇది గురువుగారి సమక్షంలో నుంచి దీక్ష స్వీకరించి దీన్ని నియమబద్ధంగా సాధన చేసినట్లయితే భూత భవిష్యత్ వర్తమానాలు తెలియడమే కాకుండా నిధి నిక్షేపాలు, అదేవిధంగా ఈ కర్ణయక్షిణి మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పారాయణ చేయగలిగితే మన పనులు మనం సక్రమంగా, మన భవిష్యత్తు ఏం జరిగేది మనం తెలుసుకోగలం. అదేవిధంగా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు గంటల లోపు నదిలో లేకపోతే ఎండలో ఎనిమిది వందల అరవై నాలుగు సార్లు నలభై రోజుల పాటు ఎండలో ఈ మంత్రాన్ని జపం చేయగలిగితే ఏది కోరుకున్నా భవిష్యత్తు కానీ భూత వర్తమాన వర్తమానాల్లో ఏదైనా కూడా మనం చూడగలిగేటటువంటి జ్ఞానము ఈ కర్ణయక్షిని ప్రసాదిస్తుంది. అదేవిధంగా తాటి ఆకులు పరచి నీలి వస్త్రాలు ధరించి వాటిపైన కూర్చొని పదకొండు వేల ఆరు వందల అరవై నాలుగు సార్లు ఏకదాటిగా ఒకే రోజు జపం చేయగలిగితే మంత్రం సిద్ధిస్తుంది. ఆ తర్వాత మూడు సార్లు ఈ మంత్రాన్ని మనసులో తలుచుకోగానే మూడు కాలాల్లో భూత భవిష్యత్ వర్ధమాన కాలాల్లో ఏది జరిగినా జరగబోయేది ఇవన్నీ తెలుస్తాయి. ఈ మంత్రం ఓం నమో భగవతి క్లీం ఆం హ్రీం క్రోం ఉం ఊం హ్రీం హ్రీం కర్ణభాషినే కర్ణయక్షినే ఉం ఊం హ్రీం శ్రీం ఉం ఊం అం ఆం ఉం ఊం ఆకర్షయ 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 కర్ణాకర్షయ నమః. ఇది గురువుగారి ద్వారా మంత్రం తీసుకోండి. ఈ నేను పెట్టేటటువంటి ఈ వీడియోని చూసి మంత్రం సాధన చేస్తే చాలా ప్రమాదం. ఏదైనా సలహాలు కావాల్సింటే నన్ను సంప్రదించండి. సొంతంగా ప్రయోగాలు చేస్తే ప్రమాదం అని చెప్తున్నాను. శుభం.